నమస్తే వ్యూయర్స్, జున్ను ఈజీగా ఎలా చేసుకోవాలో చూడండి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ జున్ను చేసుకోవాలంటే మనకు తప్పకుండా జున్ను పాలు కావాలి. మామూలుగా జున్ను బయట దొరుకుతుంది, కానీ అది జున్ను పౌడర్తో చేస్తారు, అది అంత మంచిది కాదు. జున్ను పాలు మనకి సపరేట్గా రెగ్యులర్ పాలలా కాకుండా స్పెషల్గా వేరే దొరుకుతాయి. అవి ఆవు లేదా గేదె డెలివరీ అయినప్పుడు పుట్టిన తర్వాత ఫస్ట్ కొన్ని రోజులు ఇచ్చే పాలని జున్ను పాలు అంటారు. ఈ జున్ను పాలని కొలోస్ట్రమ్ మిల్క్ అని ఇంగ్లీష్లో పిలుస్తారు. వీటిలో ప్రోటీన్స్, ఇమ్యునోగ్లోబిన్స్ ఎక్కువగా ఉంటాయి, ఎక్కువ గ్రోత్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఇవి చాలా మంచివి ఆరోగ్యానికి. ఈ జున్ను పాలని డీప్ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే 1 to 2 months పాడవకుండా నిల్వ ఉంటాయి. ఇక జున్ను ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక గ్లాస్ జున్ను పాలకి ఒక గ్లాస్ నార్మల్ రెగ్యులర్ పాలు కలుపుకోవాలి. ఇవి ఫుల్ క్రీమ్ అయితే చాలా బాగుంటుంది, లేదా నార్మల్ మిల్క్ అయినా పర్వాలేదు. నేను 2 గ్లాసుల జున్ను పాలకి 2 గ్లాస్ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. 1 గ్లాస్ బెల్లం ఆర్ ఆర్గానిక్ బ్రౌన్ షుగర్. నేను ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ యూస్ చేశాను. మీ ఇష్టము, మీరు ఏదైనా అంటే వైట్ షుగర్ కానీ బ్రౌన్ షుగర్ కానీ లేదంటే బెల్లం కానీ యూస్ చేయొచ్చు. బెల్లం వాడినప్పుడు కాస్త షుగర్ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చక్కెర మొత్తం కరిగాక ఈ పాల గిన్నెని కుక్కర్లో క్రింద నీళ్లు పోసి తర్వాత నీళ్ళలో ఈ పాల గిన్నె పెట్టి మూత పెట్టి విజిల్ తీసేసి, విజిల్ మాత్రం పెట్టకూడదు గుర్తుపెట్టుకోండి. ఇడ్లీ చేసినట్లు ఈ పాలని 15 to 20 minutes medium ఫ్లేమ్లో ఉడికించాలి. తర్వాత ఒక నైఫ్తో చెక్ చేస్తే మన చాకుకి పాలు అంటకూడదు. పాలు అంటితే మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించుకోవచ్చు. పాలు అంటకపోతే చాకుకి అప్పుడు కేక్లా తయారవుతుంది, అది ఉడికినట్టు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నె తీసుకొని చల్లార్చుకోవాలి. చల్లారాక జున్నుని ఇలా కత్తితో స్క్రాప్ చేసి చుట్టూ కత్తితో ఘాటు పెట్టుకొని ప్లేట్లో బోర్లిస్తే కేక్ లాంటి జున్ను రెడీ అవుతుంది. చాలా సాఫ్ట్గా టేస్టీగా జున్ను చాలా బాగుంటుంది. పాలలో షుగర్ యాడ్ చేసేటప్పుడు మీరు మిరియాల పొడి, యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. నేను మాత్రం నాకు మా వాళ్ళకి ఇది నచ్చదు కాబట్టి మిరియాల పొడి, యాలకుల పొడి వేయలేదు. మీరు కావాలంటే పాలలో షుగర్ యాడ్ చేసుకున్నప్పుడు మిరియాల పొడి, యాలకుల పొడి మీ టేస్ట్కి తగినట్లుగా యాడ్ చేసుకోవచ్చు. ఇలా జున్ను పాలు దొరికినప్పుడు ఇంట్లో జున్ను చేసుకోవటం మంచిది. జున్ను చాలా ఈజీగా అయిపోతుంది. జున్ను చాలా టేస్టీగా సాఫ్ట్గా ఉంటుంది అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. జున్ను ఎలా చేయాలో తెలిసింది కదా. Please like, share and subscribe my channel. Thank you.